శ్రావణమాసం శుభకార్యాలకు పెట్టింది పేరు. పెళ్లిళ్ళు, గృహప్రవేశాలు అన్నీ ఈ మాసంలోనే అధికంగా చేస్తుంటారు. ఏ శుభకార్యాలకైనా ఇంటి ముందు పందిళ్లు వేయటం ఇప్పుడు సాధారణమైంది. లేదంటే ఇంట్లో శుభకార్యం జరుగుతుందన్న ఫీల్ రాదు. ఇప్పుడు ఫంక్షన్ సీజన్లు కావడంతో పందిళ్లకు గిరాకీ పెరిగింది.
శ్రావణమాసం ఆరంభంతోనే మంచి ముహూర్తాలు కూడా రావడంతో పెళ్లిళ్లు, గృహప్రవేశాలు, ఇతర శుభకార్యాలు ఊపందుకున్నాయి. ఈ నేపథ్యంలోనే పెళ్లిళ్లకు పందిళ్లు తయారు చేసే వారికి చేతికి కావలసినంత పని దొరికింది. అయితే నగరంలో ఎంతో మంది పందిళ్లు తయారు చేసేవారు ఉన్నప్పటికీ నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్ ముందు కొబ్బరి మట్టలతో తయారు చేసిన పందిళ్లు విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. వారి చేతికళ నైపుణ్యం నగరవాసుల్ని ఆకర్షిస్తోంది. తెలుగు సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలా, తెలుగు లోగిళ్లను తలపించేలా ఈ కొబ్బరి పందిళ్లు మండపాలలో కనువిందు చేస్తున్నాయి. ఏ శుభకార్యం చేసినా ఇంటి ముందు పచ్చని పందిరి వేయడం ఆనవాయితీ. గానుగ ఆకులతో గాని మర్రి, రావి ఇలా పలు రకాల పందిళ్లు ఇంటి ముందు వేసుకుంటారు. ఎక్కువ ఆదరణ పొందిన కొబ్బరి ఆకుల పందిళ్లు అన్నింటికంటే ఆకర్షణగా నిలుస్తాయి. పెళ్లిళ్ల సీజన్ ఉపాధి చేసుకోవడానికి ఆంధ్ర నుంచి వచ్చిన పలువురు కళాకారులు కొబ్బరి మట్టలతో పందిళ్లు, కొబ్బరి లేత ఆకులతో తోరణాలు, అలాగే దండలు, బుట్టలు, దీంతో పాటు కొబ్బరి పీచుతో చిలకలను తయారు చేస్తున్నారు. పందిళ్లు తయారు చేయడం కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి కొబ్బరి మట్టలు తీసుకొస్తామని ఇక్కడి నిర్వాహకులు తెలుపుతున్నారు. శుభకార్యాలు ఎక్కువగా ఉండడంతో వారు రాత్రి పగలు అనే తేడా లేకుండా ఈ అల్లికలు చేస్తూ బిజీ బిజీగా గడుపుతున్నట్టు చెబుతున్నారు. పెళ్లిళ్ల సీజన్లోనే తమకు చేతి నిండా పని ఉంటుందని, మిగిలిన సమయాల్లో ఖాళీగా ఉంటామని చెబుతున్నారు.
మ్యారేజ్కి గ్రీన్ మ్యాట్స్ అనేసి పచ్చని పందిరి ప్రతి ఇంటి దగ్గర ఈ మనిషి అంటారు. ఓన్లీ పెళ్ళిళ్ళ సీజన్లోనే ఈ వర్క్ మాకు ఉంటుంది. మామూలు సీజన్లో మేము ఖాళీగానే ఉంటాం. ఇవి ఆంధ్ర నుంచి వస్తుంటాయి. అంటే ఒక ఫార్టీ ఒక సిక్స్టీ కుటుంబమ్స్ ఉంటుంది. అందరూ ఇదే పని అంటే ఎవరికి నచ్చిన పని వాళ్ళు చేస్తుంటారు. కొబ్బరాకులతోటి డెకరేషన్ చేస్తుంటారు. ఏముంది, పందిర్లు వేస్తారు, పెళ్ళి పందిర్లు వేస్తారు, మండపం డెకరేషన్ చేస్తారు. అవి ఏంటంటే వైట్ మువ్వతోటేమో ఫ్లవర్స్ చేస్తారు. ఓన్లీ పెళ్ళిళ్ళకి సంబంధించిన వర్క్ మాత్రమే తయారు చేస్తాం మేము. తర్వాత మేము ఖాళీగానే ఉండవలసి వస్తుంది. మళ్ళీ సీజన్ వచ్చేదాకా మేము ఖాళీ. ఇంకా వెళ్ళిపోతూ ఉన్న వెళ్ళిన వాళ్ళు వెళ్తారు, వచ్చిన వాళ్ళు వస్తారు. ఇక్కడ ఉండిన వాళ్ళు కూడా ఉంటారండి, తప్పదు. వేరే వేరే పనులు చూసుకొని అలా జీవనాధారం చేసుకుంటారు.
ఈ కొబ్బరి పందిళ్లు తయారు చేసేవారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పలు జిల్లాల నుంచి బతుకు తెరువు కోసం వచ్చి హైదరాబాద్లో స్థిరపడ్డారు. ఇరవై ఏళ్ల నుంచి కొబ్బరి ఆకులతో కూడిన పందిళ్లు, తోరణాలు వివిధ రకాలుగా తయారు చేస్తూ జీవనం కొనసాగిస్తున్నారు. తండ్రుల నుంచి నేర్చుకున్న కళను తాము కొనసాగిస్తున్నామని చెబుతున్నారు. అయితే సీజన్ ఉన్నప్పుడు మాత్రమే తమకు తగిన ఆదాయం చేకూరుతుందని, సీజన్ లేని సమయంలో బయట పని చేసుకోవాల్సిందేనని కళాకారులు అంటున్నారు.
పెళ్ళిళ్ళ సీజన్లోనే పెళ్ళిళ్ళ పనులు ఉంటాయి. ఇలా మట్టలు మరి ఎవరైనా ఫోన్లు చేసి ఆర్డర్ ఇస్తే మరి ఇక్కడ ఉంటారు కదా, వాళ్ళకి సీట్లు కట్టా ఉంటే వాళ్ళు ఫోన్ చేసి చెప్తారు. మేటలు పెళ్ళిళ్ళ పందిర్లు కట్ట వేస్తాము, మేటలు అల్లుతాము. వాళ్ళు ఏ సైజు చెప్తే ఆ సైజు పందిర్లు వేస్తాము. అన్ని పనులు చేస్తామండి, మేదర పని చేసుకుంటాము. ఇంకా ఉంటారు కదండి మన మన పెద్దలు నేర్చి పెద్దలు చేసిన పని ఇంకా చిన్నప్పటి నుంచి మన మధ్య మధ్యలో తల్లిదండ్రులు సాయం చేస్తాం కదా, ఇంకా అలా మాకు అలవాటు అయ్యింది. చేస్తున్నాం. ఇంకా మేమైతే మొన్నటి కా చిన్న చిన్నప్పుడు కానించి చేసిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ. మేమైతే మొన్న మొన్నటి కానించి ఇక్కడ ఉంటున్నాము. ఒక నాలుగైదు మా పుట్టు కానించి మేదరోళ్ళమేనండి. ఇవే మేదర పని చేస్తాము. మా తాతల కానించి మేదర పని చేసేటోళ్ళే. అలాగా మా పూర్వకుల నుంచి మేదర పని చేస్తాము. పెళ్ళిళ్ళ పని పెళ్ళిళ్ళ సీజన్లో పెళ్ళిళ్ళ పని చేస్తాము. సీజన్ అయిపోయిందంటే ఇంకా ఖాళీ, ఇంకా రోలింగ్ మ్యాట్స్ గట్రా చేస్తుంటాం. ఎండాకాలంలో బ్లైండ్స్ ఉంటాయి కదా, బ్లైండ్స్ చేస్తుంటాము. ఈ పెళ్ళిళ్ళ సీజన్లో వస్తే మ్యాట్లు, వైట్ మ్యాట్లు, గ్రీన్ మ్యాట్లు, బుట్టలు, చిలుకలు, ప్యారెట్స్, ఇంకా అవి ఇవి వాళ్ళకి ఏ ఆర్డర్ ఇస్తే ఆ ఆర్డర్ చేసి ఇవ్వాలి కదా.
పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి ఒక్కో రోజు మూడు నాలుగు ఆర్డర్లు వస్తాయని, అలాంటప్పుడు అందరికీ పందిళ్లు చేసి ఇవ్వాలంటే సమయానికి అందించాలన్న సమయభావంతో పనిచేయాల్సి వస్తుందన్నారు. నిరంతరం టెన్షన్తో కూడుకున్న పనిగా అభివర్ణిస్తున్నారు. ఆర్డర్లు ఎక్కువైతే ఉదయం నుంచి అర్ధరాత్రి రెండు గంటలు మూడు గంటల వరకు అల్లికలు చేస్తూనే ఉంటామని కళాకారులు చెబుతున్నారు. శ్రావణ మాసానికి వర్షాకాలం జంటగా వస్తుందని, అలాంటప్పుడు జబ్బుల బారిన పడ్డా ఇదే పని చేస్తుంటామని, అదే తమ జీవనాధారమని చెబుతున్నారు.
టెన్షన్తో కూడుకున్న పని కదా మాది, పొద్దున్న లేసి నైట్ వరకు కూడా ఇంకా అంతే. మరి రోజానే ఉండదు కానండి, టైం మీటింగ్ పనికి వచ్చిన వాళ్ళు టైం మీటింగ్ చేసి వెళ్తాము. పొద్దున్న తొమ్మిది గంటలు కూర్చుంటే నైట్ ఏడు గంటల వరకు. ఆరు వందలు ఇస్తానంటారు, ఏడు వందలు ఇస్తాను. ఆటోలో వచ్చిన వాళ్ళు ఉన్నారండి, దూరం నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఇక్కడెక్కడ గుడిసెల్లో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. నైట్ కూడా ఒక్కొక్కసారి నైట్ పనులు కూడా పడతాయి. నైట్ అయితే రెండింటి వరకు మూడింటి వరకు కూడా చేస్తాం పనులు. ఇప్పుడు అంటే కొంచెం వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఎక్కువ ఈ పని పడతా లేదు. మరి వర్షాలు వచ్చినట్టు వర్షాలు ఇంకా మాకు టయర్డ్గా ఉంటుంది, వర్షంలో తడిసి జలుబులు చేసేస్తే జ్వరాలు వచ్చేస్తుంటాయి. అయినా తప్పదు పని చేస్తాము.
సీజన్ ఉన్నప్పుడు పెళ్లి పందిళ్లు, లేనప్పుడు ఇతర చాపలు, ఆకులతో చేసే ప్రత్యేక ఇంటీరియర్లు తయారు చేస్తామని చెబుతున్నారు. గత ఐదేళ్ల నుంచి ఇదే పనిలో నిమగ్నమైనట్టు చెబుతున్నారు. ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన ప్రత్యేక కళాకారులు వీటిని రూపొందించినట్టు చెబుతున్నారు. రోజుకు ఆరు వందల రూపాయల కూలీ కోసం కష్టపడుతున్నట్టు కళాకారులు చెబుతున్నారు.
మేము ఇక్కడ అలాగా ఏదో పని చేసుకుంటాం, వస్తాం.
వెళ్ళిపోవటం. మేటలు అల్లుతాం పందిరికి, ఆ మేటలు అల్లుతాం, మేటలకి బాల్కనీ చేపలకి అల్లుతాం అల్లుతాం. ఇది అయిపోతే ఇంకా అలాగే చేపలకి, ఇంకా బాల్కనీ చేపలు గట్టా అల్లుకుంటాం. ఒక ఐదు సంవత్సరాలు బట్టి లాక్డౌన్ వచ్చిన బట్టి, ఏ లాక్డౌన్ వచ్చిన బట్టి చేస్తాం. ఆ పెళ్ళి చేయడానికి వస్తాం, చేసుకుంటూ వెళ్ళిపోతాం, ఇంకంతే. గిరాకంటే మాకు ఎంత ఉండదు, ఒక ఆరు వందలు రోజుకి, అంతే, ఆరు వందలు ఇలాగ వస్తుంది, ఇంకా అంతకంటే మనకి ఎక్కువ రాదు.
తాతల తండ్రుల నుంచి నేర్చుకున్న తమ కళను పెళ్లిళ్ల సీజన్లో ఇలా బయట పెడుతుంటామని, కేవలం పందిళ్లు మాత్రమే కాదు, ఇంటి ఆవరణలో, బాల్కనీలలో అలంకారప్రాయంగా ఉండే వస్తువుల్ని కూడా తాము తయారు చేస్తామని చెబుతున్నారు.
శ్రావణ మాసం అంటేనే పెళ్లిళ్ళ సీజన్. నగరంలో ఎక్కడ చూసినా పచ్చని పందిర్లు దర్శనమిస్తున్నాయి. అయితే నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్ దగ్గర కొబ్బరి ఆకులతో పందిర్లు, బుట్టలు, మాలలు తయారు చేస్తున్నారు. వీటికి మంచి డిమాండ్ అయితే పలుకుతుంది. దాదాపు ఇక్కడ యాభై కుటుంబాలు ఈ పందిర్లు తయారు చేస్తూ జీవనం కొనసాగిస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రవితో రమేష్, hmtv హైదరాబాద్.